హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి టేస్టీగా ఉండే చట్నీ అండి. దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, రైస్లోకి కానీ సూపర్ టేస్టీ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దామండి. కొంచెం పల్లీలు తీసేసుకొని దూరగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిలో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని టమాటాలు కొన్ని కట్ చేసేసుకొని వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటాలు చల్లబడేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కాస్త ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలండి. టమాటాలు కూడా చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.